Welcome back. Ambajipeta market committee chairman పదవి పంచాయతీ జనసేన ఎమ్మెల్యే దగ్గరకు చేరింది. అంబాజీపేట నుంచి పి గన్నవరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు ర్యాలీగా బయలుదేరి వెళ్లారు అంబాజీపేట కూటమి నేతలు. అంబాజీపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి జనరల్ కావడంతో అధిష్టానం తెలుగుదేశం పార్టీకి కేటాయించింది. ఐవీఆర్ఎస్ సర్వేలో చిట్టూరు శ్రీనివాస్ పేరు ఒకటి మాత్రమే పరిశీలనకు రావడంతో కూటమి నేతలు అధిష్టానంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పి గన్నవరం నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే కావడంతో స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణకు తెలియకుండా నాలుగు పేర్లతో కూడిన జాబితా పంపారు కన్వీనర్ నామన రాంబాబు. రాంబాబు శాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నాడని నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు విమర్శల వర్షం కురిపించారు.
వచ్చి మీరు చెప్పారు, దానికి సమాధానం సమాధానం చెప్పారు.
దానికి సమాధానం చెప్పారు.
మీరు చెప్పలేదంటే
అక్కడ అక్కడ ఎక్కడ ఖండించాలి అక్కడ.
చెప్పాం సార్, మేము చెప్పామండి, వినలేదండి వాళ్ళు.
లేదు లేదు, మీరు ఆ మాట అన్నది అసలు మీరు ఇమీడియట్ గా వచ్చి మేము చెప్పినా సరే పంపించట్లేదు, ఇలా చేస్తున్నారని ఒక పది మంది అన్న చెప్పగలరా?
మీ లేదు, మీకు మేము వచ్చాం, మీ ముగ్గురు వచ్చాం, మీరు చెప్పారు, దానికి సమాధానం సమాధానం చెప్పారు.
దానికి సమాధానం చెప్పారు.
మీరు చెప్పలేదంటున్నారు.
తప్పండి అది అది మాత్రం.
అన్నీ జరుగు.
ప్రధాని మోదీ మే రెండున అమరావతి పర్యటనకు రానున్నారు. రాజ